హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Konidela Upasana ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెగా ఫ్యామిలీ కోడలుగా, సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్లా సేవాగుణంలో తనకంటూ తక్కువ కాదు అని నిరూపించుకున్న ఉపాసన గారు ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కొత్త స్పోర్ట్స్ పాలసీని ప్రకటించి అందులో భాగంగా ప్రైవేట్, పబ్లిక్ యజమానులకు పార్ట్నర్షిప్ ఇస్తూ పెద్ద పారిశ్రామికవేత్తలను, క్రీడాకారులకు ఈ బాధ్యత అప్పగించారు. ఇందులో భాగంగా ఉపాసన గారికి కూడా తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కోసం ఒక బోర్డుని స్థాపించి ఉపాసన గారిని కో చైర్మన్ గాను మరియు ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ సంజీవ్ గోయంకా గారిని చైర్మన్ గాను నిర్మించారు. ఈ సందర్భంగా ఉపాసన తన సోషల్ మీడియాలో ఈ విధంగా తెలంగాణ గ్లోబల్ స్పోర్ట్స్ డెస్టినేషన్ని సరిదిద్దే ప్రయత్నంలో భాగంగా ఈ బాధ్యత నాకు ఇవ్వడం చాలా గర్వంగా ఉందని, నన్ను నమ్మి ఈ అవకాశం కల్పించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలియజేశారు. ఇక ఈ ట్వీట్ చూసిన ప్రతి ఒక్కరూ ఈమెకు బెస్ట్ విషెస్ తెలియజేయగా ఇప్పుడు ఈ వార్త అన్ని చోట్ల తెగ వైరల్గా మారింది. అసలు తెలంగాణ ప్రభుత్వం ఉపాసన గారిని కో చైర్మన్గా ఎందుకు తీసుకున్నారు? ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకున్న ఉపాసన అసలు అపోలో హాస్పిటల్కి సీఎంగా ఎలా మారారు? ఉపాసన రామ్ చరణ్ మధ్య ప్రేమ ఎలా చిగురించింది? వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. UpasanaKamineni ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై ఇరవైన చెన్నైలో జన్మించారు. ఈమె తండ్రి పేరు అనిల్, తల్లి పేరు శోభన. ఉపాసన గారికి ఒక చెల్లి కూడా ఉంది. ఇక ఈమె తాత ప్రతాప్ చంద్ర రెడ్డి గారు వాస్తవానికి నెల్లూరుకి చెందిన వారైనప్పటికీ చెన్నైలో ఎంబీబీఎస్ పూర్తి చేసి తమిళనాడులోనే స్థిరపడ్డారు. అలా హార్ట్ స్పెషలిస్ట్గా చెన్నైలో మంచి గుర్తింపు తెచ్చుకున్న ప్రతాప్ రెడ్డి గారు అతనే స్వంతంగా హాస్పిటల్ స్థాపించాలని అనుకునేవారు. ఈ క్రమంలోనే సుజితారెడ్డి గారిని మ్యారేజ్ చేసుకోగా ఈ జంటకు నలుగురు సంతానం అయితే జన్మించారు. ఈ నలుగురిలో మూడో సంతానమే మన కొణిదెల ఉపాసన గారి తల్లి శోభన గారు. ఇక ఇదిలా ఉండగా పిల్లలు పెరిగే క్రమంలో ప్రతాప్ రెడ్డి గారు చెన్నైలో అపోలో అనే చిన్న క్లినిక్ని స్టార్ట్ చేశారు. అలా ఆ క్లినిక్ అంచెలంచెలుగా ఎదిగి ఆ తర్వాత అపోలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని అయితే స్థాపించారు. తర్వాత తన కూతురు పెళ్లి వయసు రావడంతో ఒక్కొక్కరికి మ్యారేజ్ జరిపించారు. ఈ క్రమంలోనే ఉపాసన గారి తల్లి శోభన గారిని అనిల్ అనే బిజినెస్ మ్యాన్కి ఇచ్చి మ్యారేజ్ చేశారు. అలా వీరిద్దరికి ఇద్దరు కుమార్తెలు జన్మించారు. మ్యారేజ్ అయిన తర్వాత ప్రతాప్ రెడ్డి గారు శోభన గారి పేరిట హైదరాబాద్లో అపోలో హాస్పిటల్ స్థాపించి వాటి బాధ్యతలన్నీ కూడా ఆ దంపతులకు అప్పగించారు. దాంతో శోభన, అనిల్ ఫ్యామిలీ మొత్తం కూడా హైదరాబాద్ అయితే షిఫ్ట్ అయ్యారు. అలా తన పేరెంట్స్తో హైదరాబాద్ వచ్చిన ఉపాసన గారికి మొదట తెలుగు వచ్చేది కాదు. ఎందుకంటే వారు తమిళనాడులో జన్మించడం వల్ల వారింట్లో ఎక్కువగా తమిళే మాట్లాడేవారు. ఇక తన తల్లి ఇంగ్లీష్ మాట్లాడగా తన తండ్రి హిందీలో మేనేజ్ చేస్తూ ఉండేవారే కానీ తెలుగు అయితే మాట్లాడేవారు కాదు. ఇక ఈమె ఎడ్యుకేషన్ విషయానికి వస్తే హైదరాబాద్లోని ఒక పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించారు. ఇక ఉపాసన గారు చిన్నప్పటి నుంచి చదువుల్లో, ఆటల్లో, పాటల్లో ఫస్ట్ ఉండేవారు.
అలాగే ఈమెకు చిన్నతనం నుంచి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండేది. ఇక ఉపాసన గారికి చిన్నతనం నుంచే పేదవారికి హెల్ప్ చేసే గుణం ఉండేది. ఒకానొక టైంలో చదువుకోవడానికి కనీస అవసరాలు కూడా లేని పేద పిల్లలకి పాత పుస్తకాలు సేకరించి ఆమె స్వయంగా తన పేరెంట్స్తో స్లమ్ ఏరియాస్కి వెళ్ళి బుక్స్ పంచుతూ ఉండేవారు. అలాగే కనీసం వైద్యానికి డబ్బులు లేక సతమతమవుతున్న పేదవారికి తన అపోలో హాస్పిటల్ తీసుకెళ్లి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించేవారు. దాంతో ఉపాసన గారి సేవాగుణం నచ్చిన తన పేరెంట్స్ ఆమెకు మొదట ప్రోత్సహించిన ఇలాగే వదిలేస్తే మరో మదర్ తెరీసాలాగా సేవ తప్ప తన గురించి తను ఆలోచించదని, ఇలాగే వదిలేస్తే చదువు నెగ్లెక్ట్ చేస్తుందని భావించి ఈమెను రాజస్థాన్లో ఉన్న మయో కాలేజీలో డిగ్రీలో జాయిన్ చేశారు. అలా డిగ్రీ చదువుతున్న టైంలోనే ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనే కోరిక బలంగా ఉన్న తన పేరెంట్స్, ముఖ్యంగా తన తాత అమ్మమ్మలు, మన బిజినెస్కి నువ్వే వారసురాలివి కాబట్టి నువ్వు బాగా చదువుకోవాలని ప్రోత్సహించడంతో దాంతో చేసేదేమీ లేక తన ఇష్టాన్ని చంపుకొని తన గ్రాండ్ పేరెంట్స్ కోరిక మేరకు పెద్ద బిజినెస్ ఉమెన్ అవ్వాలనే కాంక్షతో డిగ్రీ పూర్తయిన తర్వాత ఎంబీఏ కోసం లండన్ వెళ్లారు. అక్కడ ఎంబీఏ పూర్తి చేసే టైంలోనే ఆమెకు మ్యారేజ్ చేయాలని సంబంధాలు చూడడం స్టార్ట్ చేశారు. ఇక ఇదే టైంలో చిరంజీవి గారి కుమారుడు రామ్ చరణ్ గారికి కూడా సంబంధాలు వెతుకుతున్న క్రమంలో ఆ సంబంధం గురించి ప్రతాప్ రెడ్డి గారి దాకా వెళ్ళడం, చిరంజీవి గారి గురించి ముందే తెలిసిన ప్రతాప్ రెడ్డి గారు వీరి సంబంధం బాగా నచ్చి ఈ విషయాన్ని ఉపాసనకు చెప్పగా, నేను ముందుగా రామ్ చరణ్ గారితో మాట్లాడి కొంతకాలం డేట్ చేసిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకుంటాము, లేదంటే ఫ్రెండ్స్గానే ఉంటామని చెప్పడంతో అలా వీరిద్దరి అభిప్రాయాలను గౌరవించి ఇరు కుటుంబాలు ఓకే చెప్పారు. దాంతో మొట్టమొదటిసారిగా ఉపాసనని రామ్ చరణ్ గారు లండన్లో కలిశారు. అలా కలిసిన కొద్ది టైంలోనే ఉపాసన డిసిప్లిన్, సింప్లిసిటీ నచ్చిన రామ్ చరణ్ గారు మ్యారేజ్ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే మ్యారేజ్ చేసుకోవాలని భావించారు. అలా టూ మంత్స్ వీరిద్దరూ డేట్ చేయగా ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయం రావడంతో ఇక ఉపాసన గారు కూడా రామ్ చరణ్ మ్యారేజ్ చేసుకోవాలని భావించి ఈ ఇద్దరు వారి పెద్దలు చెప్పగా వీరిద్దరికి రెండు వేల పన్నెండు జూలై పద్నాలుగున అంగరంగ వైభవంగా చెన్నైలో టెంపుల్ ట్రీ హౌస్లో ఇద్దరికి మ్యారేజ్ అయితే జరిపించారు. ఇక ఎప్పుడైతే రామ్ చరణ్ ఉపాసన మ్యారేజ్ని మీడియాలో లైవ్లో చూశారో మెగా అభిమానులు, ప్రేక్షకులు రామ్ చరణ్ పక్కన ఉపాసన చూడలేక చిరంజీవి గారు కట్నం కోసమే రామ్ చరణ్ పక్కన ఏమాత్రం సూట్ అవని ఉపాసన గారిని ఇచ్చి మ్యారేజ్ చేశారన్న వార్తలు తెగ వైరల్ అయ్యాయి. అందరూ అనుకున్నట్లుగానే రామ్ చరణ్కి ఉపాసన భారీగానే మూల్యం చెల్లించారు. వీరిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగిన టైంలో ఉపాసన ఫ్యామిలీ చార్టెడ్ ప్లేన్ని గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే పెళ్లి కట్నంగా హైదరాబాద్లో ఎనిమిది వందల కోట్ల విలువ చేసే హోటల్స్ మరియు ప్రాపర్టీస్, అలాగే చెన్నైలో ఆరు వందల ఎనభై కోట్ల హోటల్స్ కాంప్లెక్స్ మరియు రెండు వందల ఎనభై కోట్లు క్యాష్ రూపంలో ట్రాన్సాక్షన్ అయితే చేశారు. అలా మొత్తం మీద రామ్ చరణ్ గారికి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తి ఇవ్వడంతో రామ్ చరణ్ ఉపాసన డబ్బు కోసమే మ్యారేజ్ చేసుకున్నారని నెటిజన్లు తండ్రి కొడుకులను తెగ విమర్శించారు. కానీ ఈ విషయం గురించి అటు మెగా ఫ్యామిలీ కానీ ఉపాసన ఫ్యామిలీ కానీ పట్టించుకోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. ఇక ఈ క్రమంలోనే ఉపాసన మ్యారేజ్ అయిన తర్వాత ట్రూజెట్ అనే ఎయిర్ సర్వీస్ని స్టార్ట్ చేసి దానిలో భాగంగా ఐదు ప్లేన్స్ను కొని రామ్ చరణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వడంతో ఇక రామ్ చరణ్ గారి ఫ్యామిలీ ఆనందానికి అవధుల్లేవనే చెప్పాలి. అలా స్టార్టింగ్లో ట్రూజెట్ డొమెస్టిక్ సేవలు అందిస్తూ మొదట ఎంతో గుర్తింపు పొందిన రామ్ చరణ్ గారు ఆ తర్వాత ఆ సర్వీస్ టెక్నికల్ ఇష్యూస్ రావడం, ఇన్ టైంలో సేవలు అందించకపోవడంతో కొంత నిరాశ చెందారు. అలాగే ఈ సంస్థ ద్వారా ఎక్కువ నష్టాలు రావడంతో కేవలం ఆరు సంవత్సరాల్లోనే సర్వీస్ని పూర్తిగా నిలిపివేశారు. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ ఉపాసన దంపతులకు రెండు వేల పన్నెండులో మ్యారేజ్ అయినప్పటికీ పెళ్ళైన పదకొండు సంవత్సరాల వరకు కూడా వీరిద్దరు పిల్లలు లేకపోవడంతో ఈ విషయం గురించి ఎక్కువగా విమర్శలకు అయితే గురయ్యారు. ఒకానొక టైంలో ఉపాసన ట్రాన్స్జెండర్ అనే వార్తలు కూడా గట్టిగానే వినిపించాయి. కానీ వాస్తవానికి ఉపాసన గారికి చిన్నప్పటి నుంచి గర్భం అన్నా డెలివరీ అన్నా ఎంతో భయంగా ఉండేది. దాంతో మ్యారేజ్కి ముందే రామ్ చరణ్ గారితో నేను నా ఇష్టపూర్వకంగా నా భయాలన్నీ పోయినప్పుడే పిల్లల్ని కంటాను, అప్పుడు దాకా నన్ను ఫోర్స్ చేయొద్దని చెప్పగా రామ్ చరణ్ గారు అందుకు ఒప్పుకొని మ్యారేజ్ చేసుకున్నారు. అలా మ్యారేజ్ అయిన పది సంవత్సరాలు నిన్న ఈ కారణంగానే వారిద్దరు పిల్లలకు ప్లాన్ చేసుకోలేదని తెలుస్తుంది. ఇక ఈ టైంలో ఉపాసన గారు తన బిజినెస్ మీద ఫోకస్ చేసి అపోలో హాస్పిటల్ లైఫ్ విభాగానికి వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి మరికొన్ని బ్రాంచ్లు అయితే స్థాపించారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా డెబ్బై మూడు హాస్పిటల్స్, అలాగే ఆరు వేల అపోలో ఫార్మసీ స్థాపించి దాదాపు డెబ్బై ఏడు వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి వారసురాలుగా ఉన్నారు. దీంతో పాటు అపోలో ఫ్యామిలీ హెల్త్ ప్లస్ ఇన్సూరెన్స్కి ఎండీగాను, యువర్ లైఫ్కి ఫౌండర్గాను, బీ పాజిటివ్ మ్యాగజైన్కి ఎడిటర్గాను ఉంటూ వారసత్వంగా వచ్చిన ఆస్తితో పాటు స్వయంగా ఐదు వేల కోట్ల ఆస్తిని సంపాదించుకున్నట్లు తెలుస్తుంది. ఇక దీంతో పాటు ఉపాసన గారు యానిమల్స్ మీద ఎక్కువ ఇష్టం ఉండటంతో అమల గారి బ్లూ క్రాస్ సంస్థలో మెంబర్గా ఉంటూ వాటి సంరక్షణకు తన వంతు కృషి చేస్తున్నారు. అలాగే రెండు వందల వృద్ధాశ్రమాలను దత్తత తీసుకొని వారికి సేవలు అందించడం, పేద విద్యార్థులకు తమ సంస్థ నుంచి చదువుకోవడానికి సహాయం చేయడం, ఇలా చెప్పుకుంటూ పోతే సేవా గుణానికి మారుపేరు ఉపాసన గారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదని నా అభిప్రాయం. ఇక ఉపాసన గారి పెళ్లి టైంలో తను కాస్త బొద్దుగా ఉండటంతో తన మీద విమర్శలు రావడంతో తగినంత డైట్ తీసుకొని కేవలం నాలుగు సంవత్సరాల వ్యవధిలోనే చాలా సింపుల్గా తయారయ్యి అందరికీ షాక్ ఇచ్చారు. అలాగే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆ ఛానల్లో తన డైట్ గురించి వివరిస్తూ ఎవరు ఎలాంటి డైట్ తీసుకోవాలి, అలాగే మహిళలు ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉండాలి వంటి విషయాల గురించి చర్చిస్తూ ఉంటారు. ఇక అన్ని విషయాల్లోనూ ది బెస్ట్గా ఉన్న ఉపాసన గారు వారి పిల్లల విషయంలో కొంత నెగ్లెక్ట్ చేయడంతో ఇక వీరిద్దరు పెద్దలు ఇప్పటికే ఆలస్యమైంది, మీరిద్దరు పిల్లలకు ప్లాన్ చేసుకోమని చెప్పడంతో అలా ఆ క్రమంలోనే చిరంజీవి గారు రెండు వేల ఇరవై రెండులో ఉపాసన ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలా ఆ పోస్ట్ని చూసి సడన్గా ప్రకటించడంతో వీరు సరోగసికి ప్లాన్ చేశారని అందరూ అనుకున్నారు. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఉపాసన క్లింకారకు జన్మనిచ్చారు. అలా క్లింకారకు జన్మనిచ్చిన రెండు రోజుల్లోనే ఉపాసన గారు ఫుల్ మేకప్తో బయటకు తిరగడంతో అది చూసి సరోగసి గర్భం కాబట్టే ఉపాసన ఇలా చేస్తుందని అందరూ భావించారు. కానీ ఈ మాటలు పట్టించుకుని ఉపాసన దంపతులు తన కూతురు క్లింకార పుట్టడం వారి అదృష్టంగా భావించి తను పుట్టిన తర్వాతే రామ్ చరణ్ గారికి ఆస్కార్ అవార్డు వచ్చిందని, అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారని, దానితో పాటు చిరంజీవి గారికి పద్మ విభూషణ్ కూడా వచ్చిందని అభిప్రాయపడ్డారు. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం ఉపాసనను సపోర్ట్ చేస్తూ స్పోర్ట్స్ హబ్కి కో చైర్మన్గా ప్రకటించడంతో ఇప్పుడు ఉపాసన గారిని అందరూ అభినందిస్తున్న ఈ వార్త ప్రస్తుతం తెగ వైరల్గా మారింది.
అందం అన్నం పెట్టదు, టాలెంటే ముందుకు నడిపిస్తుంది అనే విషయం ఉపాసన గారిని చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో చాలామంది ఉపాసన గారిని తన ఫేస్, బాడీ లాంగ్వేజ్ చూసి విమర్శించిన తను ఎంతో టాలెంటెడ్ అని, సేవాగుణం ఆమె నుంచి నేర్చుకోవాలని, ఒక మహిళ అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్లాలంటే ఈమెను రోల్ మోడల్గా తీసుకోవాలని, ముఖ్యంగా ఎన్నో కోట్లకు వారసురాలైన సింప్లిసిటీ ఈమె నుంచి నేర్చుకోవాలని, ఉపాసన ఫేస్ గురించి విమర్శించేవారు గట్టిగా నమ్మితే బాగుంటుందని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా స్పోర్ట్స్ హబ్కి కో చైర్మన్గా నియమించిన ఉపాసన గారికి మన ఛానల్ తరపున బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.